సార్, మీకు పెద్దగా ఆస్తులు లేవు, వ్యాపారాలు లేవు. ఏ ధైర్యంతో మీరు ఎన్నికలకు ముందుకెళ్తున్నారు?
నా ధైర్యం మా కార్యకర్తలు, నా నమ్మకం ప్రజలు, నాకున్న ఆయుధం పసుపు జెండా. ప్రజలపైన విశ్వాసంతో, నమ్మకంతో, నా కార్యకర్తల బలంతో, పసుపు జెండా ధైర్యంతో నేను ముందుకు వెళ్తా ఉన్నా. మా తండ్రి గారు ఆస్తులు ఇవ్వకపోయినా ఈ నియోజకవర్గంలో పెద్ద కుటుంబాన్ని నాకు అప్పగించారు. ఆ కార్యకర్తల సంక్షేమం చూడాలనేది మా తండ్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. వారి రక్షణే ప్రధాన ధ్యేయంగా వారి సంక్షేమమే నేను ముందుకెళ్తా ఉన్నా. ప్రజలు నాకు శ్రీరామ రక్షగా ఉన్నారు. ప్రజల ఆశీస్సులు నన్ను ముందుకు నడిపిస్తా ఉన్నాయి. అదే ధైర్యంతో, నమ్మకంతో, పసుపు జెండా వెనకుందనే విశ్వాసంతో నేను ముందుకెళ్తా ఉన్నా.